ఎన్ని రోజులు అవుతుంది అన్న ఇవి పోసి?
8 రోజులు అవుతుంది.
8 రోజులు అవుతుందా? ఎంత వేసిర్రు పంట? ఎన్ని ఎకరాలు వేసిర్రు?
ఇది 2 ఎకరాలు.
2 ఎకరాలు వేసిరా? ఎట్లుందన్న అసలు రైతుల పరిస్థితి ఎట్లా ఉంది? వర్షాలకు రేట్లు ఏమన్నా మంచిగా వస్తున్నాయా ఏంది?
అంటే ఇక తగిన విధంగా ఇది రేట్లు ఏం లేదు. రైతులకైతే చాలా కష్టమే, చాలా కష్టం.
కష్టంగా ఉందా? ఎట్లా మీరు చూస్తూ ఉంటారన్న, మీరు కొంచెం చదువుకున్నట్టు కనిపిస్తుంది. ఎట్లా రైతుల పరిస్థితి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక ఎట్లా ఉంది?
ఇంకా కాంగ్రెస్ ఏ ప్రభుత్వాలు వచ్చినా రైతుల పరిస్థితి అట్లనే ఉంది. ప్రభుత్వాలతో అసలు రైతులకు సంబంధమే లేదు. ఏ ప్రభుత్వం వచ్చినా ఎలక్షన్ ముందు ఏమంటున్నారంటే మేము రైతులను రాజు చేస్తామని అంటారు, కానీ రైతులు బికారిగా అవుతారు, కానీ రాజులు ఇక్కడ వాళ్ళు ఎలక్షన్ ముందు ఇచ్చిన హామీలను ఒక్కటి నిలబెట్టుకుంటూ పోతున్నారు వాళ్ళు. రైతు పరిస్థితి అట్లే దీనమైన పరిస్థితి ఉంది.
అంటే రైతు బంధు ఇట్లా పడుతుందా?
రైతు బంధు పడతలేదు.
రైతు బంధు పడతలేదు.
కేసీఆర్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఆయన ఏం చేసినా ఏందో కానీ టైంకు పడేది. ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన కాంచెలు అసలు రైతు బంధు లేదు, ఏం లేదు.
రైతు బంధు లేదు. ఎట్లా మరి ఇప్పుడు రైతు బంధు రావట్లేదు, గిట్టుబాటు ధర లేదు, వర్షాలకు కొట్టుకపోతుంది, మరి రైతు ఎట్లా బతకాలన్న?
లేదు. ఇక గవర్నమెంట్ చూసి అసలు ఆదుకోవాలి యాక్చువల్లీ, కానీ రైతులు అనేది పట్టించుకునే మహానుభావుడు అయితే లేదు.
కనీసం స్థానిక ఎమ్మెల్యేని వచ్చి కలిసిండా?
అసలు
నర్సంపేట ఎమ్మెల్యే.
ఆయన ఎలక్షన్ ముందు వచ్చింది తప్ప ఇప్పటివరకు అసలు ఇట్లా మొన్న వర్షానికి కొట్టుకపోయినా కూడా అసలు మరి ఏం జరుగుతుంది మార్కెట్లో ఒకసారి వీడి చేసి చూద్దాం, రైతుల పరిస్థితి ఎట్లుంది, వాళ్ళ బాగోగులు మరి తెలుసుకుందామని ఇక్కడనే ఆయన క్యాంప్ ఆఫీస్ ఈయనే ఉంటుంది, కిలోమీటర్ దూరం కూడా లేదు. ఇక్కడ మార్కెట్ కిలోమీటర్ దూరం లేదు ఆయన క్యాంప్ ఆఫీస్కు. మరి వచ్చే రైతుల పరిస్థితి ఎట్లుంది తెలుసుకుందాం, మరి వర్షాలు పడ్డాయి కదా, అకాల వర్షాలు పడ్డాయి, మరి వాళ్ళకు లాభమా నష్టం అయింది, మరి ప్రభుత్వం తరపున మనం ఇప్పిద్దామా, వాళ్ళకు నష్టపరమైన ఇప్పిద్దాం అనేది అసలు కనీసం ఇంకిత జ్ఞానం కూడా లేదు ఎమ్మెల్యేకి అయితే. అసలు ఆయన ఏం చేస్తుండో మరి గెలిచిండా గెలవలేదా మరి ఆయనకు తెలియదు. ఆయన ఏం చేస్తుండా మరి ఆయన స్వలాభం కోసం ఏమన్నా మరి కాంట్రాక్ట్ ఇట్లా చేసుకుంటుండా, ఆయన వర్క్ చేస్తుండా?
గతంలో ఎమ్మెల్యే పెద్ది సుదర్శన్ ఉండే, ఆయన ఎట్లుండే?
ఆయన గ్రౌండ్ లెవెల్లో పనిచేస్తాడు, గ్రౌండ్ లెవెల్లో చేసేవాడు.
గ్రౌండ్ లెవెల్లో పనిచేసేటోడు. మరి ఈయన ఎందుకు రావట్లేడు మరి?
అప్పుడు ఆయన పీరియడ్లో మన ఏముంది, అప్పుడు అకాల వర్షాలు పడ్డాయి, అప్పుడు మన వడగండ్ల వాన పడ్డప్పుడు కూడా ఆయన నష్టపరిహారం ఇప్పించిండు. ఆయన రైతుల ప్రకారం ఆయన సక్సెస్ అయ్యిండు ఆయన.
మరి ఈయన ఎందుకు ఇప్పించలేకపోతున్నాడు?
ఇక ఆయన అసలు ఫీల్డ్లో లేడు ఆయన ఎమ్మెల్యే. అసలు ఎమ్మెల్యే అని ఆయన విషయం ఆయన కూడా తెలుసో తెలియదు, మాకు తెలియదు. ఇక
అంతేనా? అంటే మీరు యంగరు ఉన్నారు, తులం బంగారం అన్నారు, పెళ్లి చేసుకున్న వాళ్ళకి ఏమైపోయిందని?
తులం బంగారం లేదు కదా, అర తులం లేదు, అసలు పావు తులం కూడా లేదు.
అంతేనా?
అది ఉత్తి ముచ్చట్లు.
ఈ ఫ్రీ బస్ ఎట్లున్నది? మీ అమ్మ వాళ్ళు వీళ్ళు పోతూ ఉంటారు.
ఆ ఫ్రీ బస్సుకు ఎందుకు అది పెట్టి, ఎందుకు అది ఫ్రీ బస్సు పెట్టి దేనికి అది? అది ఏంటంటే అది టీచర్లకు వాళ్ళు వీళ్ళకి అది యూజ్ అవుతుంది. ఇప్పుడు రైతులు ఉంటారు, వాళ్ళు చేనుల పని చేసుకుంటారా, రోజు బస్సులకి తిరుగుతూ ఉంటారా?
ఒక్కొక్కరికి 6,000 మిగులుతాయి అంటుండే కదా.
ఎవరు ఎవరు ఏం మరి వాళ్ళు తిరిగేటోళ్ళు మిగులుతాను ఏ మా లేదు.
గ్యాస్ కన్నా 500 వస్తాయి కనీసం. ఎట్లా ఈ 16 నెలల్లో ఓవరాల్గా ఎట్లా ఉన్నది రేవంత్ రెడ్డి పరిపాలన?
ఇప్పుడు కరెక్ట్ చెప్పాలంటే ఇప్పుడు లోకల్ బాడీ ఎలక్షన్ పోవాలంటే గవర్నమెంట్ వణుకుతుంది. ఎందుకంటే వాళ్ళు కూడా ఇంటెలిజెన్స్ రిపోర్ట్ పోయింది. లోకల్ బాడీ ఎలక్షన్లో కాంగ్రెస్కు భారీ దెబ్బ పడబోతుంది.
అంతేనా?
ఇది ఫ్యాక్ట్. ఇది ఎందుకంటే ఇప్పుడు రైతులు ఉన్న వ్యతిరేకత చాలా దారుణంగా ఉన్నది.
ఎందుకు అంత పెద్ద దెబ్బ ఎందుకు పడబోతుంది?
ఫీల్డ్లో ఇప్పుడు గవర్నమెంట్కును రైతులకు మధ్య అసలు కోఆర్డినేషన్ లేదు. అసలు
రైతుల ప్రభుత్వం అన్నారు కదా, రైతుల ప్రభుత్వం, పేదల ప్రభుత్వం, ఇందిరమ్మ ఇల్లులు అన్నారు.
అదే అది గాళ్ళ మేడలు కట్టిర్రు. కానీ రైతులు నిజం అనుకున్నారు కానీ ఇంకా ఆయన గాళ్ళ మేడలు కడతాను ఎవరికి తెలియదు. ఇప్పుడు రియాలిటీ తెలుస్తుంది.
మొత్తం గాల్లో మేడలే.
మేడలే.
ఓకే.
వర్షాకాలమే అవుతుంది. వర్షాలు చేయబట్టి రైతులు కూడా ఇక ఇబ్బంది పడి దగ్గర నొకుడు, దూరం అరబోసుడు, ఇది ఇబ్బందుల్లే ఉన్నారు రైతులు.
ఎన్ని రోజులు అవుతుంది ఇక్కడ పోసి నువ్వు?
వారం రోజులు ఇప్పుడు పోసి చెట్టు కింద పోదాం అంటే ఇప్పుడు రైతులేనే, వాళ్ళు రైతులే, మేము రైతులే.
వారం రోజులు ఇక్కడనే ఉంటున్నావా?
ఎక్కడ పోసినా జాగలేదే.
మరి ఇప్పుడు వర్షాలకు పట్టాలు ఇస్తలేరా?
పట్టాలు వాళ్ళ దగ్గర ఉన్నాయి. ఓ చిన్న పట్టా ఇచ్చిండు, అది ఏ రాశికి సరిపోదు.
ఏ రాశి సరిపోదు.
సరిపోదు.
ఎట్లా ఎన్ని ఎకరాలు వేసినావు? ఎన్ని ఎకరాలు ఉంది అసలు నీకు మొత్తం?
మొత్తం నాకు 7 ఎకరాల దాకా వేసిన, 4 ఎకరాలు అమ్ముకోపోయినా.
7 ఎకరాల దాకా వేసినావు.
మొన్న వానల తడిసింది, కొట్టుకోపోయింది. మొన్నటి వానకు కొట్టుకోపోయినాయి.
కొట్టుకోపోయినాయా? ఎన్ని కొట్టుకోపోయినాయి?
దాదాపు 5-6 క్వింటాలు పోయినాయి.
5-6 క్వింటాలు పోయినాయి.
పోయినాయి, ఇక మొత్తం తడిసింది, అంత ఆగమైంది. మళ్ళీ అరబోసి అమ్ముకొని పోయినాయి.
మరి ఎట్లుంది రేవంత్ రెడ్డి పరిపాలన వచ్చిన తర్వాత మీ రైతుల పరిస్థితి ఏంది?
ఇక ఆయన చెప్పినవి అన్నీ చేస్తే బాగుండు. చెప్పినట్టు ఒక్కటి చేయలే, చేసినట్టు లేదు. ఎక్కడ మన జనానికి అవపడుతూనే ఉండే కదా, చేయలే. ఇప్పుడు ఒకటి ఆధార్ కార్డు మీద లేడీస్ పోతాను, బస్సు నిండా పోతాను, వస్తాను, అది ఒకటే ఉన్నది. ఇక మిగతా ఏం చేసిండు? రుణమాఫీ అంటే కేసీఆర్ చేసిన వాళ్ళకే మళ్ళీ చేసిండు ఆయన.
అయితే నేను అనేది ఏంటంటే ఇప్పుడు స్థానికంగా మీ మొక్కజొన్నలు కొట్టుకుపోయినప్పుడు స్థానికంగా మీ నర్సంపేట ఎమ్మెల్యే ఉన్నాడు కదా, మీకు అందుబాటులోకి వచ్చినాడే
ఒక్క అడుగు కూడా పెట్టలే ఇక్కడ ఎమ్మెల్యే.
ఎమ్మెల్యే?
రైతులు ఇబ్బంది పడతాను రోజుకు. ఇప్పుడు నా కూటు వర్షిపోతుంది, నా అడుగు ఇంకో రైతు వచ్చి పోసుకుంటాను రోజు. ఇది మార్కెట్ ఒక్క రోజు ఖాళీ అనేది లేదు. రోజు రైతులు వస్తూనే ఉంటారు, పోతూనే ఉంటారు.
సరే, ఇది పోసుకుంటుర్రు, కనీసం మీ రైతుల ఏంటి మొక్కజొన్నలు కొట్టుకపోయినాయి, కనీసం మీకు భరోసా ఇవ్వాలి ఎమ్మెల్యే వచ్చి.
భరోసా ఇవ్వాలి కదా, భరోసా లేదు.
లేదు.
మళ్ళా రేటు కాడ భరోసా లేదు. వరంగల్లో 23, 60, 70 అమ్మితే ఇక్కడ 22, 50, 22, 60, 70 ఎక్కువ కొంటారు.
ఇంతకుముందు పెద్ద సుదర్శన్ ఉండే ఇక్కడ, ఆయన వచ్చేది, ఆయన మంచిగా చూసుకునేదా?
ఆయన అప్పుడు ఎక్కడ అంటే అక్కడ వచ్చేది చూసుకున్నాడు. అప్పుడు చూసుకున్నారులే రైతులకు, అందరు రైతుల ఈ ఏరియాకు పోయిండు, చూసుకున్నాడు, వచ్చిండు.
500 గ్యాస్ వస్తున్నదా మీ ఇంట్లో?
అది గ్యాస్ అన్నాడు, ఆ గ్యాస్ 500 వత్తలేవు. పోయి మొన్ననే గ్యాస్ పడితే 1000, 1200 రింపుకొని వచ్చిన.
అంతేనా? అది లేదు. మరి తినటానికి గ్యాస్ ఇస్తలేడు, మరి రైతులకు ఇవి ఏంటి రేటు పెట్టట్లేడు, రైతు బంధు లేదు,
రేటు పెట్టలేదు. రైతు బంధు లేదు. రైతు బంధానికి కొందరికి వేసిండు, 2 ఎకరాలు 3 ఎకరాలు దాకా వేసిండు. 4 ఎకరాలు ఎవరికో పడ్డాయి. ఇప్పుడు 5 ఎకరాలు ఉన్నోనికి లేదు, 7 ఎకరాలు 10 ఎకరాల్లో వచ్చి లోపు ఎత్తానన్నాడు. 10 ఎకరాల లోపు కూడా ఎవరికి పడలే, ఎవరి పడలే.
ఎవరిని బాలే. ఈ రుణమాఫీలను అందరు చేసిండా?
రుణమాఫీ అందరికి చేయాలి. కేసీఆర్ ఇప్పుడు గెలవక ముందు చేసిండు చూడు, వాళ్ళకు ఆయన ఎవరికి చేసిండు ఆ వాళ్ళకే మళ్ళీ డబల్ అయింది వాళ్ళకు.
అంతేగాని ఇంకా కొత్తగా ఆయన చేసింది ఏం లేదు.
కొత్తగా చేసింది ఏం లేదు ఇక.
అసలు రేవంత్ రెడ్డి 16 నెలలు అవుతుంది గెలిచి, 16 నెలల్లో ఏం చేసిండంటే మీరు ఏం చెప్తారా మీ రైతులకి?
ఏం చేసిండంటే అవపడుతూనే ఉండే కదా. చేసిన ఆయన అన్నది ఏంటిది, చేసింది ఏంటిది, అవపడుతూనే ఉండే పరిపాలన. మళ్ళా ఆయనకి ఆయన ఓటే చేయబోతుందా ఇక?
అంతేనా?
పోతుంది ఇక.
గుర్తొస్తున్నాడా మళ్ళీ
మళ్ళా గుర్తు కేసీఆరే రావాలని జనం అంతా అదే కథ ఇక.
అంతేనా? ఇప్పటికిప్పుడు ఓట్లు ఎవరికి వెళ్తారా?
ఇప్పుడు కేసీఆర్ వస్తాడు దాదాపుగా.
అంతేనా? ఎందుకు ఆయన ఎందుకు వస్తాడు, ఈయన ఎందుకు అట్లా?
ఇప్పుడు ఎందుకంటే ఇప్పుడు రైతులకు ఇదంతా కష్టాలేనా? రైతులకు ఆశ పెట్టి నిరాశ చేసిండా? ఇప్పుడు రైతులు ఏమన్నా 15,000 అదే ఒకటి పోయిందా?
15,000 అన్నాడు, 10,000 ఎందుకు?
రుణమాఫీ అంటే అదే ఒకటి పోయిందా? ఇప్పుడు ఆధార్ కార్డు ఒకటి, గ్యాస్ ఒకటి చెప్పిండు, అదే ఒకటి పోయిందా? ఇప్పుడు ఎక్కడ చేసింది రైతుకు ఎక్కడ మేలు చేసినట్టు?
ఈ మహిళలకు 2500 కూడా అన్నాయి కదా,
అది ఆయన మళ్ళీ చదువుకున్న వాళ్ళకు 2500 3000 అన్నాడు, అది బాయ్.
స్కూటీ.
స్కూటీ బాయ్. ఇప్పుడు చెప్పిన అన్ని ఒక సగం మామూలు అయినా బాగుండు కదా, సగం అయినా బాగుండు.
ఏ సగం కూడా కాలేదా అసలు?
సగం కూడా కాలే, ఒకటో రెండో చేసిండు, ఆధార్ కార్డు అది చేసిండు, కొన్ని కొన్ని అంతే.
ఒకటి రెండు అన్న అయినాయా? ఏది ఫ్రీ బస్సా?
ఫ్రీ బస్ చేసిండు.
మంచిగా పోతున్నావా మరి?
ఇక నేను పోతే టికెట్ తీసుకోవాలి. నా మహిళలు ఎక్కడ నువ్వు లే, నా ఆధార్ కార్డు లేపుతాను అందరు.
అంటే మహిళలు కూర్చొని ఇస్తారా నేను? ఓకే
సో ఏ బస్సులో చూసినా మహిళలే.
ఓకే.